మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పల్నాడులో టెన్షన్ వాతావరణం నెలకొంది. జంట హత్యల కేసులో నిందితులుగా ఉన్న పిన్నెల్లి సోదరులు రామకృష్ణారెడ్డి, వెంకటరామిరెడ్డి సుప్రీంకోర్టు ఆదేశాలతో నేడు మాచర్ల కోర్టులో లొంగిపోనున్నారు. దీంతో పల్నాడు జిల్లా వ్యాప్తంగా పోలీసులు అప్రమత్తమయ్యారు. పలు నియోజకవర్గాల్లో వైసీపీ శ్రేణులు ర్యాలీలు తీసేందుకు సిద్ధమవగా పోలీసులు ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. ర్యాలీలకు అనుమతులు లేవని నోటీసులు ఇచ్చి వారిని అదుపులోకి తీసుకుంటున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి విడదల రజనీని హౌస్ అరెస్టు చేశారు. ఇదిలా ఉంటే పల్నాడు జిల్లాలో గత నెల మే ఇరవై నాలుగున tdp నేతలు వెంకటేశ్వరరావు, కోటేశ్వరరావుల హత్యలు జరిగాయి. ఈ కేసులో పిన్నెల్లి సోదరులు ఇద్దరు నిందితులుగా ఉన్నారు. నేడు వారు లొంగిపోనున్న నేపథ్యంలో కోర్టు వారికి ఎలాంటి శిక్ష విధిస్తుంది అనేది రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది.
లోపలికి వెళ్ళి అన్నని కలవడానికి వెళ్తున్నాను నేను, అంతే.
పంపించండి.
ఎందుకు వై అంటే ఎందుకు కావాలని ఆపుతున్నారా మీరు?
అది చెప్పాను కదా మేడం, కావాలని లేదు మేడం,
మరి ఏంటి ఏంటి ప్రాబ్లం
చెప్పాను కదా వన్ ఫార్టీ ఫోర్ ఈ విధంగా గ్యాదర్ అవుతుంది. ఇట్లా కూడా ఉండకూడదు. పదండి ప్లీజ్, పంపించేయండి. మీరు వెళ్ళండి, పంపించేయండి ప్లీజ్.
మీరు వెళ్ళిపోండి.
ఇంతమంది ఉండకూడదు. పదండి, మీరు కూడా వెళ్ళాలి.
సార్? వీళ్ళ వీళ్ళ ఓ ఓకే, వీళ్ళ వీళ్ళందరూ ఉండకూడదు అన్నారు.
ప్రెస్ వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు వెళ్ళిపోకండి.
సరే, నేను నేను ఒక్కదాన్నే వెళ్తాను సార్.
ఇట్లా ఉండవద్దబ్బా అంటే ఇటు ఇటు అంటాడు, ఎందుకు పక్కకు పోమంటున్నారు.
వెళ్ళకూడదు, అలా చేయటం లేదు మేడం. పర్పస్ ఏంది మేడం?
సార్ ఈరోజు అన్నని కలవాలి ఎట్టయినా సరే.
కోర్టు కాడికి వస్తాను, కోర్టు కాడ కాదు మేడం, వస్తున్నారు, అక్కడ కలవండి మేడం.
కో కోర్టు దగ్గరికి ఇక్కడే కదా సార్, జస్ట్ నన్ను ఒక్కదాన్నే పంపించండి.
లేదు మేడం, అలౌ చేయట్లేదు, అలౌ చేయట్లేదు.
అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరట్లేదు, నేను లోపల.
సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈరోజు మేము మాచర్ల స్థానిక న్యాయస్థానంలో సరెండర్ కాబోతా ఉన్నాం. ఈ సందర్భంగా పోలీసు వారు ఇచ్చినటువంటి ఆంక్షలు చూస్తా ఉన్నారు, మీరు అందరు గమనిస్తూ ఉన్నారు. మాకు మద్దతుగా వచ్చేటటువంటి వారందరినీ కూడా ఎక్కడికక్కడ నిర్బంధం, దిగ్బంధం చేస్తూ ఉన్నారు. ఈ అంశాన్ని పూర్తిగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రత్యక్ష దైవం, వారే గమనిస్తున్న గమనిస్తూ ఉన్నారు కాబట్టి వారే నిర్ణయిస్తారు రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందని చెప్పేసి అనేది. వారి నిర్ణయం ప్రకారం ఎవరైనా సరే శిరసావహించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఇది ప్రజాస్వామ్యంలో ఈ రకమైనటువంటి పద్ధతి చేయడం అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు, వారే నిర్ణయిస్తారు. చిన్న మాట.
పల్నాడులో టెన్షన్ వాతావరణం నెలకొంది. జంట హత్యల కేసులో నిందితులుగా ఉన్న పిన్నెల్లి సోదరులు రామకృష్ణారెడ్డి, వెంకటరామిరెడ్డి సుప్రీంకోర్టు ఆదేశాలతో నేడు మాచర్ల కోర్టులో లొంగిపోనున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, పల్నాడు జిల్లా మొత్తం టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎందుకంటే పిన్నెల్లి సోదరులు రామకృష్ణారెడ్డి, వెంకటరామిరెడ్డి సుప్రీంకోర్టు ఆదేశాలతో నేడు మాచర్ల కోర్టులో లొంగిపోనున్నారు. మరి వీళ్ళు లొంగిపోనున్న నేపథ్యంలో కోర్టు వీరికి ఎలా శిక్ష, ఏ శిక్ష విధిస్తారు అనేటువంటి వాతావరణం ఒక పక్క అయితే, వైసీపీ నాయకులు అయితే భారీగా ర్యాలీ ప్లాన్ చేసినట్టు అర్థమవుతుంది. ఎక్కడెక్కడ హౌస్ అరెస్టులు జరుగుతున్నాయి, దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
పల్నాడు జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎంతో సంచలనంగా మారినటువంటి మాచర్లలో జంట హత్య కేసులకు సంబంధించి ఇటు పిన్నెల్లి రామకృష్ణను, తనయుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డిని అయితే ఇవాళ కోర్టుల కోర్టుకు అయితే హాజరవడానికి సిద్ధమయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా ఒక హాట్ టాపిక్ అని కూడా హాట్ టాపిక్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళకి ఎవరైతే పిఆర్కే బ్రదర్స్ కి మద్దతుగా వైసీపీ నాయకులు ర్యాలీగా బయలుదేరడానికి సిద్ధమయ్యారు. ఎక్కడికక్కడ జిల్లా నాయకులు మొత్తాన్ని హౌస్ అరెస్టులు చేయడం కూడా ఇప్పటికే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే గత మాచర్లో జరిగినటువంటి జంట హత్య కేసుల్లో ఏ సిక్స్ ఏ సెవెన్ గా ఉన్నటువంటి ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి వీళ్ళిద్దరిని అయితే కోర్టు ఆర్డర్ ప్రకారం కోర్టులో లొంగిపోమని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఆ కోర్టు ఆర్డర్ని అనుకరించి వాళ్ళ గంటలకు కోర్టులో లొంగిపోతున్నట్టు కూడా నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే గురజాల సబ్ డివిజన్ పరిధి మొత్తం కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. పోలీసులు కూడా థర్టీ యాక్ట్ అయితే అమలు చేయడం కూడా జరిగింది. అయితే అలాంటి చెదురుమదురు సంఘటనలు జరగకుండా మాచర్ల మొత్తం పోలీసు కనుసంధానంలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ వైసీపీ నాయకుల్ని, వైసీపీ కార్యకర్తలను కూడా హౌస్ అరెస్టులు చేయడం కూడా జరిగింది. ఎక్కడైతే చెదురుమదురు సంఘటనలు జరుగుతాయో అక్కడ ప్రత్యేకమైనటువంటి గురజాల డిఎస్పీ అయితే నిఘా వర్గాలతో అక్కడే తిష్ట వేశారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గత రాత్రి నుంచి కూడా మాచర్ల మొత్తం పోలీసులు అదుపులో ఉందని కూడా చెప్పుకోవచ్చు. మాచర్లో ఎలాంటి చెదురుమదురు సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు తగు జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ఏదైతే పిన్నెల్లి బ్రదర్స్ ఇవాళ పదకొండు గంటలకు లొంగిపోతున్నారో కోర్టులో, ఆ లొంగిపోయిన తర్వాత వాళ్ళకి ఎలాంటి శిక్ష పడుద్ది, లేకపోతే వాళ్ళకి కోర్టు ఎలాంటి తీర్పు ఇచ్చింది అనేది కూడా పబ్లిక్ లో పెద్ద హాట్ టాపిక్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళని పరామ ఏదైతే పిన్నెల్లి బ్రదర్స్ పరామర్శించడానికి ఇప్పటికే వైసీపీలో కొంతమంది నాయకులు అయితే అటు మాచర్ల అయితే చేరుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. బైరెడ్డి సిద్ధారెడ్డి బైరెడ్డి సిద్ధారెడ్డి కానీ, మా ప్రకాశం జిల్లా మాజీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా ఇప్పటికే మాచర్ల చేరుకొని తన నివాసంలో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. తన నివాసం నుంచి ఇంకొక అరగంటలో కోర్టుకు అయితే బయలుదేరడానికి కూడా సిద్ధంగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అయితే ఇక్కడ పల్నాడులో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, ఏదైతే కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారని కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే నిన్న పిన్నెల్లి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయితే నిన్న ఒక స్టేట్మెంట్ లో నా మీద తప్పుడు కేసులు పెట్టారు, ఎప్పుడు కార్యకర్తలు కూడా అధైర్యపడమాకండి, నేను ఆ కోర్టుకి కానీ న్యాయస్థానానికి కానీ పూర్తిగా సహకరిస్తానని కూడా ఆ కార్యకర్తలకు చెప్పడం అయితే జరిగింది. దాంతో పాటుగా నేను ఏ క్షణమైనా కోర్టులో లొంగిపోతున్నాను, రేపు కార్యకర్తలు కూడా మనోధైర్యం కోల్పోవద్దు, పార్టీని పార్టీని ఇంకా కాస్త మనం బలంగా నిలబెట్టాలని కూడా కార్యకర్తలకు భరోసా ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి కార్యకర్త కూడా తమ వెంట ఉన్నాడు. అలాగనే నేను త్వరలోనే మళ్ళీ నేను బయటకు వస్తానని కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయితే వైసీపీ కార్యకర్తలకు అయితే మాచర్ల నియోజకవర్గ కార్యకర్తలకు అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే రాత్రి ముఖ్య నేతలతో మాచర్లలో ఉన్నటువంటి వైసీపీ ముఖ్య నేతలతో అయితే భేటీ కావడం కూడా జరిగింది. ఆ ముఖ్య నేతలకైతే పార్టీ కార్యక్రమాలకు సంబంధించి కానీ పార్టీని ఎలా ముందుకెళ్లాలని కానీ దాని మీద పూర్తిగా అయితే ఒక నివేదిక లాగా కూడా వాళ్ళకి వాళ్ళకి చెప్పడం అయితే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మాచర్ల ఇటు మాచర్ల నియోజకవర్గం ఇటు గురజాల నియోజకవర్గం పూర్తిగా అయితే పల్నాడు పోలీసులు పరిధి పోలీసులు ఆధ్వర్యంలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. పూలు పూర్తిగా అయితే గురజాల డిఎస్పీ అయితే ఎక్కడికక్కడికి భారీగా సిబ్బందిని ఏర్పాటు చేసుకొని ఎక్కడ ఎలాంటి చెదురుమదురు సంఘటనలు జరగకుండా కూడా తగు పూర్తిగా తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా కూడా ఎక్కువ బలగాన్ని కూడా పోలీసు బలగాన్ని కూడా తీసుకు తీసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏపీ వ్యాప్తంగా కూడా మాచర్లలో పెద్ద హాట్ టాపిక్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి మాచర్లలో ఏదన్నా అరెస్ట్ కానీ అరెస్ట్ అనే ఆలోచన వచ్చినా సరే కొన్ని చెదురుమదురు సంఘటనలు అయితే జరుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వాళ్ళ అరెస్టు చేసేటప్పుడు లేకపోతే కోర్టుకు వెళ్ళే కోర్టు కాడ కానీ కోర్టు పరిధిలో కానీ ఎలాంటి సంఘటనలు జరుగుతాయని చెప్పేసి కొంత పోలీసులు అయితే ముందుగానే తగు జాగ్రత్తలు కూడా తీసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ రోజు మాచర్ల కోర్టులో లొంగిపోతున్నటువంటి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు పిన్నెల్లి వెంకటరమణారెడ్డి అయితే ప్రకటించడం, ఇందులో భాగంగా మాకు మద్దతు తెలిపిన తెలిపేందుకు రావాలనుకున్న వైసీపీ నాయకులను కార్యకర్తలను పోలీసులు ఎక్కడెక్కడ నిర్బంధన చేశారని కూడా ఆయన ఆరోపించారు. ప్రజలు దేవుళ్ళు, ప్రజలతో ఈ పరిస్థితి గమనిస్తానే ఉన్నారు, రాబోయే రోజుల్లో ప్రజలు బుద్ధి చెబుతారు అని వెంకటరమణారెడ్డి వ్యాఖ్యానించారని కూడా చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తనపై పన్నెండు కేసులు, మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై పదిహేడు కేసులు పెట్టారని కూడా ఆరోపించారు. కనీసం బంధువులను కూడా ఇంటికి రానియకుండా పోలీసులు అడ్డుకోవడం సరైన పద్ధతి కాదని కూడా అన్నారు. కోర్టులో లొంగిపో కోర్టులో లొంగి నేపథ్యంగా మాచర్ల పరిసర ప్రాంతాల్లో పోలీసులు భారీగా బందోబస్తు కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఎలాంటి కొత్త వ్యక్తులను కూడా మాచర్లకు రానివ్వకుండా అయితే ఎక్కడికక్కడ చెక్ పోస్టులు అయితే ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు రహీం. అయితే మాచర్లలో ఏ క్షణం ఏం జరిగింది అనేది అనేది ఏపీ రాజకీయాల్లో చాలా ఉత్కంఠంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఏ ఏపీ పల్నాడు జిల్లాలోని మాచర్ల అనేది ఒక హాట్ టాపిక్ అని
Okay, right right Swamy, right, thank you for update.